మన ఇరువురి ప్రేమ రసధారతో సూర్యలోక వాతావరణం అత్యంత ప్రసన్నమవుతుంది. మన ప్రేమతో జీవితంలో కొత్త సత్కల్పనలు సాకారమవుతాయి.
నీ స్వభావంలోని ఈ అంతరం చూసి మేము అత్యంత ప్రసన్నులమయ్యాము ఛాయ.
స్వామి,
ఏ ప్రేమని సమర్పణని మేము ఆకాంక్షించామో అవి మాకు సంప్రాప్తించాయి. రాఛాయ, మా ప్రేమ శూన్యమైన హృదయాన్ని నీ నిర్మల ప్రేమతో నింపేయి.
స్వామి.
ఛాయ.
భాగవత్ కృపతో సంజ్ఞ కొత్త రూపం ఛాయ సూర్యదేవుని తన ప్రేమతో సంతుష్టిపరిచింది. మరి ఇంకేమైంది బ్రహ్మదేవా?
ప్రేమ అనే పరిమళం సూర్యలోకంలోనే కాదు, సకల జగతిలోనూ పరిమళించింది దేవి. చూస్తూ చూస్తూ ఉండగానే ఛాయ సూర్యదేవుని వల్ల ఇద్దరు పిల్లలకి మాత అయింది. శనిదేవుడు తపతిల రూపాన ఇద్దరు కొత్త సభ్యుల రాకతో సూర్యలోకం ప్రసన్నమైంది. దివ్య ప్రకృతి నియమానుసారం శివేచ్ఛతో శని తపతి ఇరువురు జన్మిస్తూనే యుక్త వయస్కులయ్యారు.
పుత్ర శని, పుత్రి తపతి, నా సమీపానికి రండి.
ప్రణామం మాతా.
ప్రణామం మాత.
పుత్ర శని, ఎక్కడ తిరుగుతూ ఉంటావు? ఎప్పుడు నీ మాత సమీపానికి కూడా రావు.
మాత, నేను ఆకాశంలో పక్కన నుంచుని మా పూజ్య పితాశ్రీలు నిరంతరం భ్రమణం చేసే ఆయన రథాన్ని అదేలా చూస్తూ ఉంటాను. వారు సమస్త గ్రహాలకి బలం, తేజం ప్రసాదిస్తారు మాత.
అవును పుత్ర, మీ పితరులు జగతి సమక్షంలో తమ కర్తవ్య నిష్ఠకి ఆదర్శం. జగతి వలనే నువ్వు కూడా నీ కర్తవ్య నిష్ఠకై శిక్షణ ఆయన నుంచి పొందడం ఆవశ్యకం.
వద్దు మాత, నేను క్షమార్థినే చెప్పగోరుతున్నాను. మా పూజ్య పితాశ్రీ నన్ను ఘోరంగా ఉపేక్షిస్తూ ఉన్నారు.
అంటే?
అంటే నా శనిలోకానికి తేజం ప్రసాదించవలసి వచ్చిన సమయంలో అప్పుడు పితాశ్రీ ఉపేక్షతో తన మొహం తిప్పేసుకుంటారు. ఆ కారణంగానే మాత శనిలోకంలో అంధకారం ఉంది. మాత, మా పితరులు నా ఎడల ఎందుకు అలా ప్రవర్తిస్తారు మాత?
భ్రాతాశ్రీ నిజమే చెప్తున్నారు మాత. ఇది పితాశ్రీలా శనిలోకం ఎడల అన్యాయం కాదా?
నాకు స్వామి యొక్క నీ ఎడల ఉపేక్ష గురించి బాగా తెలిసిన పుత్ర, కానీ కారణం అర్థం కావట్లేదు. వారు నా పుత్రుని పట్ల అలాంటి ఉపేక్ష వ్యవహారం ఎందుకు చేస్తారు?
నా సంగతి కూడా అంతే మాతా. పితాశ్రీ నాకు ఎన్నడూ పితరుని ప్రేమని ప్రసాదించలేదు.
నాకు అర్థం కావట్లేదు. గ్రహపతి స్థానంలో ప్రతిష్ఠితులయ్యుండి కూడా పితాశ్రీ అందరితోటి సమాన ప్రవర్తన ఎందుకు చూపరో? బహుశా వారు నా శక్తికి భయభీతులయ్యారేమో.
శని, ఇందుకు కారణం నీ స్వభావం. నువ్వు నీ తేజస్వి పితరుణ్ణి భయభీతుడనే దుస్సాహసం చేశావు. ఎవ్వరి ఎడలా నీ మనసులో పూజ్యభావం లేదు. మరి దేవేంద్రుడిని, దేవగురు బృహస్పతిని నువ్వు గౌరవ దృష్టితో చూస్తావా? నీతో సమాన గ్రహాలతో కూడా నీ ప్రవర్తన మైత్రీపరంగా ఉండదు. నిన్ను నువ్వు అందరికన్నా శ్రేష్ఠుడు, పరాక్రమి, శక్తిశాలివి అనుకుంటావు.
పితాశ్రీ,
సత్యాన్ని విని ఉత్తేజితుడవు కాకు శని. నీవు జన్మతోనే అహంకారివి, దాంతోపాటు దుందుడుకు వాడివి. మేము మాటి మాటికి నచ్చజెప్పినా నువ్వు వినమ్రుడి కాలేదు. ఇట్టి స్థితిలో నువ్వు మా నుంచి ప్రేమపూర్వక ప్రవర్తనని ఎలా ఊహించగలవు? ఎవరి నుంచైనా ఏదైనా పొందాలంటే వంగి ఉండాలి.
వంగి ఉండటం నా స్వభావం కాదు పితాశ్రీ.
ఇలాంటి అహంకారికి శక్తిని, తేజాన్ని ప్రసాదించటం నా కర్తవ్యం కాదు.
స్వామి, స్వామి, శనిదేవుని ఈ విధంగా దండించడం అనుచితం.
ఉచిత అనుచితాల భేదం నాకు బహుబాగా తెలియను. నాకు శిక్షణనిచ్చే దుస్సాహసం చేయకు.
పితాశ్రీ, మీరు మీ మర్యాదలన్నింటినీ ఉల్లంఘించి నేను తిరగబడ్డానికి విమర్శలు చేస్తున్నారు. పితాశ్రీ, నాకు బహు బాగా తెలుసు, మీరు మీ మాత ఛాయకి, నాకు, నా సోదరి తపతికి ఎప్పుడు సత్య ప్రేమని ప్రసాదించలేదు.
శని,
సత్యాన్ని విని తమరు ఉత్తేజితులు ఎందుకు అవుతున్నారు? ఇది సత్యం కాదాయే? ఎప్పుడెప్పుడైతే మా మాత ఛాయ తమరి ఎడల ప్రేమ ఇంకా సమర్పణాభావాన్ని ప్రకటిస్తుందో అప్పుడైతే మీరు యమా యమీల మాత అయినటువంటి సంజ్ఞని స్మరించుకున్నారు.
ఇది అసత్యం, మిథ్యారోపణ. మీకేమీ ఇద్దరు మాతలు లేరు. ఈమె సంజ్ఞ, ఈమె ఛాయ. శని, ఈ భ్రమని హృదయం నుంచి తొలగించు శని. ఈ భ్రమని పతనానికి కారణమవగలదు.
తమరు ఒక సత్యాన్ని దాస్తున్నారు పితాశ్రీ. ఎంత లజ్జాకరమైన విషయం! ఈ సమస్త జగతిని సత్యంతో ప్రకాశవంతం చేసే సూర్యదేవుడు స్వయంగా అసత్యాంధకారంలో మునిగి ఉన్నారు.
నీ పితరుణ్ణి అవమానపరిచే దుష్టుడా, లజ్జితుడవ్వాల్సిన అవసరం నీకుంది. నువ్వు సూర్యలోకంలో ఉండటానికి అర్హుడివి కావు. మాకు నీ ముఖం చూడాలంటేనే అయిష్టంగా ఉంది. శీఘ్రమే వెళ్ళిపో మా ఎదుట నుంచి.
తమరేమంటున్నారు స్వామి? పితరుని సంపత్తి పైన పుత్రునికి అధికారం ఉంటుంది.
ఇలాంటి దుష్టుడు, దుస్సాహసి, అహంకార పుత్రునికి ఎట్టి అధికారము ఉండదు.
తమరు నా పుత్రుని పట్ల అన్యాయం చేస్తున్నారు.
ఇలాంటి దుష్టులకి అన్యాయ భాష అర్థం అవుతుంది.
ఈయన్ని యాచించాల్సినటువంటి ఆవశ్యకత లేదు మాతా. ఇప్పుడు నేను ఈ అవమానాన్ని సహించి సూర్యలోకంలో ఒక్క క్షణం కూడా ఉండలేను. ఈయనతో ఉండడం అనేది ఇంకా నన్ను నేను అవమానం దండనలకి గురి చేసుకోవటమే అవుతుంది.
కానీ సూర్యుని ప్రకాశం లేకుండా ముక్తి కూడా లేదు.
శనిలోకంలో అయితే ముక్తి ఉంది.
అవును, నువ్వు ఆ అంధకారమయ వాతావరణంలో ఉండటానికి యోగ్యుడివి.
తమరు కూడా స్పష్టంగా వినండి పితాశ్రీ, నేను భ్రాతాశ్రీతో సూర్యలోకాన్ని త్యజిస్తాను.
ఇందుకు నీకు ధన్యవాదాలు చెబుతాను. నీలోని క్రూరత్వం కూడా శనితో సమానమైనదే.
ఇలా తమరు నా పుత్రుడు పుత్రికల్ని అవమానించి సూర్యలోకం నుంచి వెళ్ళగొడితే నా నుంచి ప్రేమ ఆదరాపేక్షల్ని ఎలా పొందగలరు?
మాతా, తమ మనస్సులో గనక మా ఇద్దరి ఎడల లేశ మాత్రమైన ప్రేమ మిగిలి ఉంటే ఈ అవమాన భరిత వాతావరణం నుంచి నువ్వు వచ్చే మాతా.
నేను స్వయంగా నిన్ను సూర్యలోకానికి తిరిగి రమ్మని ఒప్పించరాలేదు. నువ్వు ఈ దుష్టులతో పాటు వెళ్ళాలనుకుంటే స్వేచ్ఛగా వెళ్ళిపోవచ్చు. అయిష్టతతో మాతో ఉండటం ఇంకా కష్టాలను కలిగిస్తుంది.
మాతా, నీకు నాపై ఆన. ఈ సూర్యలోకాన్ని త్యజించి ఇంకా మాతో పోతా. ఇది మనకి సూర్యలోకం కాదు, శత్రులోకంగా మారింది. మాతా పద.
నడు మాత, ఈ శత్రులోకంలో ఉండటం ఒక్క క్షణం కూడా అసంభవం.
మాతా, ఈ ఆనందమయ పావన సమయాన అసురులు రానీయకు. పరతంత్ర బంధనాల్ని పూర్తిగా తెంచుకుని స్వతంత్ర వాతావరణంలో శ్వాస పీల్చబోతున్నాం. నేడు మనం శత్రు బంధనాల నుంచి ముక్తులమయ్యాం మాతా.
శని, నీ తండ్రి నీకు శత్రువు కాదు. ఆయనే జీవితాన్నిచ్చారు, జీవించడానికి స్వాతంత్రాన్ని ప్రసాదించారు. ఆయన్ని అవమానించుకు పుత్రా.
ఘోర అవమానం చేయడానికే యోగ్యుడు దేవి ఛాయ. ఆ అహంకారి సూర్యుని తోడు ఎవ్వరికీ పడదు. అందరితోటి అసంపూర్ణంగానే ఉంటుంది. ఎలా శనిదేవునికి జరిగిందో.
రాహో, నువ్వా ఇక్కడ ఈ సమయంలో?
ఉచిత సమయానికి ఉచిత మాట చెప్పడానికి నేను జగతిలో విఖ్యాతి నొందాను. నీ పితరుడు సూర్యదేవునికి నీ ఎడల శత్రుత్వం నేను జన్మ జన్మల నుంచి చూస్తున్నాను. నాకు తెలుసు శనిదేవా, నీలాంటి గౌరవప్రద గ్రహం ఆ అహంకారి సూర్యదేవునితో అధిక సమయం ఉండలేదని అతను అడుగడుక్కి నిన్ను అవమానిస్తూ వచ్చాడు.
బుద్ధిహీన రాహు, నువ్వు నా మహనీయ పతిని అవమానించే దుస్సాహసం ఎలా చేయగలవు? వారు సమస్త గ్రహాలకి అధిపతి. ఆయన స్థానం అందరికన్నా శ్రేష్టమైనది.
<laughs> నీ ఆ శ్రేష్ఠపతికి గ్రహణం పట్టి నేను అతని తేజాన్ని ఖండించి వేస్తాను. శ్రేష్ఠుడు అతనా లేక నేనా? నిజం చెప్పండి శనిదేవా, నువ్వు కూడా నీ మాతని సమర్థిస్తున్నావా?
ఎప్పటికీ కాదు రాహు, నాకు బహు బాగా తెలుసును. నా పితరుని కుటిలతాపూర్వక సంకేతం కారణంగానే సముద్ర మథనంలో వచ్చిన అమృతాన్ని తాగుతున్న సమయంలో విష్ణువు తన చక్రం సుదర్శనంతో నీ మస్తకాన్ని ఖండించి వేశాడు. నా పితరుని కుటిల కృత్యాలకు గాను నాకు నీపై సానుభూతి ఉంది రాహు.
నేటి నుంచి మనం ఈ స్వతంత్ర వాయువుని సాక్షిగా అనుకొని ఈ ప్రతిజ్ఞ చేద్దాం. మనం ప్రియమిత్రులమయ్యాం. సదా ఒకరికొకరు సహాయం చేసుకుందాం. ఆ దుష్ట దేవతల ప్రతి కార్యాన్ని విఫలం చేద్దాం.
నాకు నీ మిత్రత్వం అంగీకారమే రాహు. సూర్యుని తేజాన్ని ఎదుర్కొని ఖండించే రాహు నా మిత్రుడవటం ఇదెంతో నాకు గౌరవ విషయం.
నీ అహంకార పితరుడు సూర్యదేవునిపై తిరగబడినందుకు నా శుభాకాంక్షలు స్వీకరించండి మిత్ర శనిదేవా. తమరికి జయము.
<laughs> ఏడవకమ్మా, ఇప్పుడు నీవు నాతో వచ్చి శనిలోకంలో నివసించు. నిజమేమంటే కేవలం నీ ప్రేమ కారణంగానే నేను నేటి వరకు ఇష్టం లేకుండా సూర్యలోకంలో ఉంటూ వచ్చాను. కానీ ఇప్పుడు రిక్తమైన శనిలోకంలో మన ముగ్గురు ఉందామమ్మా. పద.
స్వామి, పరిస్థితులు ఇంకోమారు మరలా ముందులాగే అయిపోయాయి.
అవును దేవి, ఇతిహాసం ఒక వారు కాదు, మాటి మాటికి తనని పునశ్చరణ చేసుకుంటుంది. ఇతిహాసం ఇంకో మారు తనని పునశ్చరణ చేసుకుని ఛాయ ముందు విపత్కర పరిస్థితుల్ని నిలబెట్టింది. అవే ఒకప్పుడు సంజ్ఞ ఎదుర్కొంది.
మరి Devi Sangya యొక్క కఠోర భాగవత భక్తికి ఇదా ఫలితం? ఇది ఒక నారీడల అన్యాయం కదా స్వామి?
వర్తమానంలో జరుగుతున్నది చూసిన తరువాత నీ నారీ మనస్సు దీన్ని అన్యాయమని అవశ్యం అనవచ్చు. కానీ అదే నువ్వు ప్రారంభం నుండి అంతందాకా పూర్తి కథను వింటే నీకు లేశమాత్రమైనా అన్యాయమని ఏమాత్రం అనిపించదు. ఈ ఘటనలన్నీ తమ బాటలో శివేచ్ఛ వలన ఎలాంటి మలుపు వైపుకి పయనిస్తున్నాయంటే అక్కడ ఘటనల్లో జరిగే దుర్ఘటనలు స్వయంగా అంతమవుతాయి. ప్రేమ నది శాశ్వతంగా వికసిస్తుంది.
మరైతే తమరు త్వరగా నాకు ఈ కథని చివరిదాకా వినిపించండి. శనిదేవునితో కలిసి తపతి ఛాయ శనిలోకానికి చేరాక ఏమైంది?
నీలఛాయాయుక్త శనిలోక వాతావరణం విచిత్ర ధ్వనులతో, ఆర్తనాద స్వరాలతో, కరుణార్ద్రతతో నిండి ఉంటుంది.
ఆశ్చర్యం! పీడిత దుఃఖించే స్వరాలతో పాటుగా ఈ జయజయ ధ్వానాలు కూడా వినవస్తున్నాయి. పుత్రాశని, ఈ స్వరాలు ఎవరివి? వారిని ఎందుకు ఇలా కష్టపెడుతున్నారు?
మాత, తమరే చెప్పండి, ఈ స్వరాలు ఎవరివి కావచ్చు అంటారు? తపతి, నువ్వు చెప్పు, వీళ్ళని ఎందుకు కష్టపెడుతున్నారు?
మేం చెప్పగలిగితే ఈ ప్రశ్న ఎందుకు వేస్తాం?
అవును మాత, ఇలాంటి పీడిత కరుణ స్వరాలు మేము ఇంతవరకు ఎన్నడూ వినలేదు. తమరే చెప్పండి భ్రాతాశ్రీ.
<laughs> పీడింపబడుతున్న ఈ సమస్త స్వరాలు ఘోర దుష్టాత్మలవి. వాళ్ళు నేను సృజించిన విశ్వంలో తాము చేసిన దుష్కర్మల ఫలితం పొందుతున్నారు.
మాకేమీ అర్థం కాలేదు భ్రాతాశ్రీ.
తపతి, నా ద్వారా సృజించబడినటువంటి ఈ శనిలోక వ్యవస్థను అనుసరించి ప్రతి జీవి తన జీవితంలో కొన్ని క్షణాలు శనిదేవుని మోసంతో గడపాల్సిందే.
ప్రతి జీవ అంటే?
<laughs> ప్రతి జీవికి అర్థం అత్యధిక భయానకం మాత. దీని నుంచి సాధారణ మానవులు, జీవ జంతువులు, దేవతలు, దైత్యులు, ఇంకా త్రిమూర్తులు కూడా తప్పించుకోలేరు.
కానీ వీరెప్పటిదాకా ఇట్టి నరక జీవితం అనుభవించాలి?
ఎప్పటిదాకా జీవితన కర్మఫలాన్ని అనుభవించి ముక్తి నొందడో అప్పటిదాకా 2.5 ఇంకా 7.5 వారిని పీడిస్తూనే ఉంటాయి. <laughs>
Shivaya.